ఈ నెల ముప్పైవ తేదీ, అది కూడా ఉగాది రోజున ఆంధ్రప్రదేశ్లో ఒక అతిపెద్ద సంస్కరణకు శ్రీకారం చుట్టబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది పీ ఫోర్ విధానం. ఆల్రెడీ గతంలో మాట్లాడుకున్నారు రెండు మూడు సార్లు ఏంటి ఈ పీ ఫోర్ అనేది. అయితే ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా అంటే ఆ ప్రభుత్వం అలాగే ప్రైవేటు ఇద్దరు కూడా ఇద్దరు కలిసి చేసే పార్ట్నర్షిప్ అనేది ఒక కొత్త అర్థం అయితే వినిపిస్తోంది. కంప్లీట్ గా అన్ని అంశాలను అంటే డెవలప్మెంట్ లో కూడా, అభివృద్ధి విషయంలో కూడా ఆ ప్రైవేటు భాగస్వాములను తీసుకురాబోతున్నారా? ఈ పీ ఫోర్ విధానం అనేది ఒక రకంగా కొంతమందికి ఉపాధి అవకాశాలు ఇవ్వబోతోందా? అది కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఈ తరహా చర్చ అయితే నడుస్తుంది. అసలు ఎంతవరకు ఈ పీ ఫోర్ విధానం ఆంధ్రప్రదేశ్ లో వర్కౌట్ అవుద్ది? ఇది కానీ సక్సెస్ అయితే పక్క రాష్ట్రాలు, పక్క దేశాలు కూడా మన వైపు తొంగి చూస్తాయనేది తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్నమాట. ఏం జరగబోతుంది ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, గతంలో మాట్లాడుకున్నాం పీ ఫోర్ విధానం తీసుకురాబోతున్నారు అన్నప్పుడు, కానీ చాలా సీరియస్ గా ఉంది తెలుగుదేశం పార్టీ పీ ఫోర్ విధానం మీద. ఉగాదికి ఎట్టి పరిస్థితుల్లో తీసుకురాబోతుంది. ఇప్పటికే దానికి సంబంధించి సర్వే కూడా చేశారు. ఆ సర్వే కూడా పూర్తయింది. ఎంతమంది నిరుపేదలు ఉన్నారు, అందులో కూడా నాలుగు వర్గాలుగా విభజించారట, ఏబిసిడి అన్నట్టుగా ఆ నిరుపేదలను కూడా వాళ్ళకున్న ఫెసిలిటీస్, వాళ్ళకున్న సౌకర్యాలను బట్టి. ఇప్పుడు అందులో మొదట్లో ఎవరైతే బాగా పూరున్నారో వాళ్ళని తర్వాత ఇంకో స్టేజ్ వారీగా చేయబోతున్నారు అనేది ఆ సర్వే వాళ్ళని కనుక్కుంటే చెప్పిన మాట. అసలు ఏంటి అంటే కంప్లీట్ గా ప్రైవేటు భాగస్వామ్యం ఏమన్నా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో పెరిగే అవకాశం ఉందా ఈ పీ ఫోర్ తో అనేది కూడా ఒక పాయింట్.
అసలు దీని గురించి ఎక్కువ చర్చించడం కూడా దండగేమో, ఎందుకంటే టైం వేస్ట్ తప్పించి ఏమో జరిగేది కాదు, ఒరిగేది కాదు, చచ్చేది కాదు.
జరిగేదే కదా.
బేసిక్గా ఇది ఎట్లాంటిదంటే ఒక దానం లాంటి కార్యక్రమం. వీటిట్లలో ప్రచార ఆర్భాటం ఎక్కువ ఉంటుంది, ప్రాక్టికాలిటీ తక్కువ ఉంటుంది. ప్రచార ఆర్భాటం అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు ఇదివరకు జన్మభూమి అని ఒక కార్యక్రమం ఉండేది. ఎంత ప్రచార ఆర్భాటం నడిచేది, కదలి రండి మీరు జన్మభూమికి అంటూ పెద్ద పాట వచ్చేది.
అవును అవును అవును
అప్పుడు చంద్రబాబు గారు దిగుతూ ఉండేవాళ్ళు, ఆయన వెనకాల మ్యూజిక్ అదంతా. ఏంటయ్యా అంటే ఓ రోడ్డు ఎవరైనా డబ్బులు ఇచ్చి చేయించండి, ఓ స్కూలు ఎవరైనా డబ్బులు ఇచ్చి కట్టించండి, కట్టిస్తే మీ పేరు చెప్తాం. ప్రభుత్వం ఎందుకు పన్నులు వసూలు చేయడం, మరి జనానికి ఇచ్చేస్తే పోతుంది కదా ఎవరికాళ్ళకి.
అవును
అంటే నువ్వు అక్కడ చేయలేవు, చేయలేనని చెప్పేస్తున్నావు, చేతులు ఎత్తేస్తున్నావు, ప్రజలకు అప్పచెప్పేస్తున్నాను అంటున్నావు. పీ ఫోర్ అనే కాన్సెప్ట్లో పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అనేటటువంటి దాంట్లో, అంటే ఆ రోజు జన్మభూమి అనేటటువంటి దాంతో ఒక వెయ్యి స్కూళ్ళు ఉన్నాయనుకోండి, ఓ రెండు స్కూల్లో, మూడు స్కూల్లో, ఐదు స్కూళ్ళకో ఎవడో బిల్డింగ్కో గోడకో కట్టి ఉంటాడు డబ్బులు, వాళ్ళ పేరు పెట్టారు, బాగానే ఉంది. స్కూళ్ళని బాగుపడిపోయినాయా దాంతో? ఆ స్ఫూర్తితో జనం అంతా ఎగబడిపోయి వచ్చేసారా?
రారు కదా. ఏదో తెలుగుదేశం అభిమానులు లేదా చంద్రబాబు గారికి దగ్గర అవ్వాలనుకున్న వాళ్ళు.
అవును.
ఇప్పుడు మొన్న ఫర్ ఎగ్జాంపుల్ బెజవాడలో వరదలు వచ్చినాయి, ప్రజలందరినీ డబ్బులు ఇవ్వమన్నారు. ప్రజలకి ఏం చేరింది చివరికి? బాధితులకి ఇరవై ఐదు వేల రూపాయలు హయ్యెస్ట్, అంతే కదా. కానీ కోల్పోయింది ఎంత?
హ్మ్.
మినిమం లక్ష రూపాయల నుంచి మ్యాక్సిమం పది లక్షలు పాతిక లక్షల దాకా నష్టపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పుకోవడం ఇక్కడ ఏమైంది? అబ్బా అసలు ఎంత ఉదారంగా ఇచ్చేశారండి. ఎస్, వాళ్ళు ఉదారంగా ఇచ్చారు, ఆ డబ్బులు జనాలకి వెళ్ళలేదే. అవి ఎంత వచ్చినాయో అంతా డివైడెడ్ బై ఇది పెట్టు, ఎవరు బాధితులది, వాళ్ళకి పంచు.
హ్మ్. హ్మ్.
అందులో మీరు చెప్పినట్టు పేదల్లో నిరుపేదలకి ఎక్కువ,
హ్మ్.
పేదలకి కొంచెం తక్కువ, మధ్యతరగతికి ఇంకొంచెం తక్కువ, మొత్తం బాగుపడాలి కదా, బతకాలి కదా. ఆ డబ్బులు ఏమైపోయినాయి? కేంద్రం ఇచ్చింది, అట్లాగే ఫండింగ్ మనకి ఇది ఉంటుంది, రిలీఫ్ ఫండ్ ఉంటుంది, అట్లాగే ప్రజలు ఇచ్చారు విరాళాలు.
అవును.
ఈ మొత్తం డబ్బులు కలిపి ప్రజలకి ఏమొరికింది?
హ్మ్.
కానీ ప్రచారం ఎంత జరిగింది? అబ్బా ఇవాళ కోటి ఇచ్చారు, వాళ్ళు యాభై లక్షలు ఇచ్చారు, వాళ్ళు రెండు కోట్లు ఇచ్చారు. జనానికి వచ్చింది ఆ పాతిక వేలే కదా హయ్యెస్ట్, అది కూడా హయ్యెస్ట్, అందరికీ కాదు.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
Then నష్టపోయింది ఎంత?
హ్మ్.
ఈ ఇలాంటి ప్రచార ఆర్భాటమే పీ ఫోర్. ఏముంటుంది దీంట్లో?
అంటే జన్మభూమికి అప్‌గ్రేడ్ వెర్షనా ఏంటిది?
అంతే కదా, ఇంకేముంది? ఎవడన్నా డబ్బు ఉన్నటువంటి వాడు నా దగ్గర ఒక పది కోట్లు ఉందండి అని చెప్పేసి ఆ పది కోట్లలో నేను పది మందిని ఆదుకుంటానండి అని ప్రభుత్వానికి చెప్తే ప్రభుత్వం పది మంది పేదవాళ్ళని అప్పచెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఏం ఆదుకుంటాడు? ఇప్పుడు రేషన్ బియ్యం ఫ్రీగా ఇస్తున్నాం మనం, వాళ్ళు పని చేస్తారు, పని చేసే ఓపిక ఉంది, పని ఇయ్యాలి.
హ్మ్. హ్మ్.
పని ఎవరు ఇయ్యాలి? ప్రభుత్వం ఇయ్యాలా, అంతే కదా. ఇప్పుడు వాళ్ళ చేత పోనీ ఆ పీ ఫోర్ అని చెప్పేసి వాళ్ళతో ఓ లక్ష రూపాయలు ఇప్పించారనుకోండి, బాగుపడిపోతాడా అతను?
హ్మ్. హ్మ్.
ఓ భవన నిర్మాణ కార్మికుడు ఉన్నాడండి, అతనికి ఓ లక్ష రూపాయలు ఇచ్చాడు, ఏం చేస్తాడు అతను?
హ్మ్.
దాంతో ఏం చెయ్యాలి? లేదు ఒక ఇల్లు కట్టించి ఇచ్చారనుకోండి, ప్రభుత్వం ఎందుకు మరి ఇంకొంది? ఇళ్ల పథకం ఉంది కదా మనకి, దానికి ఎంత ఇయ్యాలి కదా.
హ్మ్.
అది ఇవ్వడం ప్రభుత్వం ఇవ్వడం మానేసి వాళ్ళ చేత ఇప్పించేది ఏంది?
హ్మ్. హ్మ్. అంటే నేరుగా డబ్బులివ్వడం అనేదా ఇది కాన్సెప్ట్?
ఓ పక్కన స్కీమ్ ఉంది,
ఏదో ఇంటికొక పరిశ్రమ ఏదో అన్నారు కదా!
ఎవరికేం అర్థం కావట్లేదు.
వాళ్ళతో వ్యా వ్యాపారాలు పెట్టిస్తాము. అందులో వాళ్ళని భాగస్వాములుగా చేస్తాము.
అవి ఆల్రెడీ నడుస్తున్నాయి వ్యాపారాలు, వీళ్ళు పెట్టించేదే ఉంది ఇంకా. అంటే వ్యాపారాలకు పెట్టుబడి
హ్మ్. అంటే వాళ్ళు పెడతారు.
ఫ్రీగా ఇప్పిస్తారు కొంతమందికి.
వీళ్ళు పని చేస్తారు. వీళ్ళకి జీతం బదులు, కూలి బదులు పార్ట్‌నర్‌షిప్ ఇస్తారేమో. అది కదా ఆయన చెప్పింది.
ఇంకా అప్పుడు దాంట్లో ఏముంది? అది వ్యాపార భాగస్వామి, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు, మధ్యలో నీకేంటి సంబంధం?
హ్మ్.
ప్రభుత్వం వీళ్ళిద్దరి మధ్యన అనుసంధానం చేస్తున్నానని చెప్పడం.
ఉమ్. ఉమ్. అంటే వీళ్ళు ఒక సర్వే చేసి చూపిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు సర్వే చేశారండి నాలుగు రకాలుగా. ఆ, ఎవరింట్లో ఏమున్నాయి, పూర్తిగా లేని వాళ్ళు ఎవరు ఉన్నారు, కనీసం టూ వీలర్ ఉన్న వాళ్ళు, సైకిల్ ఉన్న వాళ్ళు, మొత్తం ఈ వివరాలతో సర్వేలు అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు చేస్తున్నారు. ఇంకా ఈ డేటా అంతా తీసుకెళ్లి రేపు ఆ సంపన్నులు ఎవరైతే ఉన్నారో ఎన్ఆర్ఐలు ముందుకు రమ్మంటున్నారు కదా, వాళ్ళకి ఇచ్చి మీరు ఈ ఊరు చూసుకోండి, ఈ ఊరు చూసుకోండి అంటే ఇంకా వాళ్ళే ఆ ఊరిని అభివృద్ధి చేయడంలో కానీ, లేదంటే ఆ ఆ నిరుపేదల్ని సంపన్నులుగా మార్చడం కానీ, ఇంకా ఆ డ్యూటీ అంటే వాళ్ళు చూసుకుంటారా? అప్పుడు ప్రభుత్వం ఇంకా తప్పుకుంటుందా? రేపు పొద్దున్న అదే కానీ జరిగితే వీళ్ళకి రావాల్సిన పథకాలు ఇవన్నీ కూడా ఇంక ప్రభుత్వం ఆపేస్తుందా? ఇలా రకరకాల డౌట్స్ ఉన్నాయి.
ఇవన్నీ ఊహా ప్రపంచం, ఏది జరిగేది కాదు, చచ్చేది కాదు. ప్రచారం మాత్రం ఆర్భాటంగా చేస్తారు. ఇప్పుడు అన్న క్యాంటీన్లకు పిలిపించారండి, రోజు రండి వచ్చి భోజనాలు డొనేట్ చేయండి అని ఎలక్షన్స్ టైంలో చేశారు.
ఉమ్.
తర్వాత మధ్యలో చంద్రబాబు గారిని ఎవరన్నా కలవాలనుకున్నప్పుడు ఇవాళకి కూడా బాబు గారిని కలవాలంటే మేము పాతి లక్షలు యాభై లక్షలు డొనేషన్ ఇస్తామంటే ఏదో ఒక అకేషన్కి కలుపుతారు, ఏదో ఒక రోజు చెప్పి కలుపుతారు.
ఉమ్.
బాబు గారిని కలవాలనుకున్న వాళ్ళు ఈ విరాళాలు ఇస్తుంటారు,
ఉమ్. అవును.
ఆయనతో ఏదైనా పని కావాలనుకున్న వాళ్ళు వీళ్ళు. అంతే తప్పించి అన్న క్యాంటీన్కి ఎందుకు ఇవ్వట్లే?
టీడీపీకి విరాళాలు ఇచ్చే కార్యక్రమం ఎప్పటి నుంచో ఉన్నట్టుంది కదా ఆల్రెడీ.
టీడీపీకి కాదు ప్రభుత్వానికి. ఇప్పుడు వాళ్ళు చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారండి, కలవాలంటే వాళ్ళ కష్టం కదా.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం అపాయింట్మెంట్ కావాలంటే సార్ అన్నదానానికి నేను కోటి రూపాయలు ఇద్దాం అనుకుంటున్నానండి, అదేది అన్న క్యాంటీన్లకి అంటే రండి అంటారు.
ఉమ్. ఉమ్. అవును.
అప్పుడు కలుపుతారు, ఓ ఫోటో దిగచ్చు, అప్పుడు గబక్కన మన పని ఏదో చెప్పచ్చు ఎట్లెట్లా అనేది.
ఉమ్. అది. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ధనవంతులు తమ పనులు పూర్తి చేసుకోవడానికి ఈ విరాళం అనే ఒక కాన్సెప్ట్ నడుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు కూడా అట్లాగే వాడికి ఏదైనా పని జరుగుద్దంటే ఇక్కడ ఏదైనా చేస్తాడు, లేకపోతే ఎవడి సొమ్ము ఎవడో ఖర్చు పెడతాడు బేసిక్గా. ఇవాళ ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను షాప్ పెట్టాలనుకున్నాను, నా సిబిల్ స్కోర్ బాగుందనుకోండి పర్సనల్ లోన్ ఇస్తాడు,
ఉమ్. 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 ఉమ్.
లేకపోతే రా ప్రభుత్వం తరపున ముద్రా లోన్ ఉంది కదా,
అవును. కాకపోతే అంత రాదు కదా.
పది లక్షల దాకా ఇస్తున్నారు కదా, రో కోట్లేమి ఇవ్వరుగా ఇప్పుడు వాళ్ళు కూడా,
ఉమ్. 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 అవును.
లోన్ పది లక్షల రూపాయల దాకా ఇస్తున్నారు కదా, ఆడే యజమాని ఇంక అక్కడ
అంతే.
అంతే కదా. ఇక్కడ మధ్యలో ఎవడో యజమాని, వీళ్ళు పార్ట్నర్షిప్ ఎందుకు, వాడే యజమాని.
ఉమ్.
ఇక్కడ పదివేల రూపాయల నుంచి పది లక్షల దాకా ఉంది కదా ముద్రాలో. ఇంకా సరిగ్గా నువ్వు సరిగ్గా వ్యాపారం చేసుకుంటే నీ సిబిల్ స్కోర్ బాగుందంటే బ్యాంకులు బోల్డ్ లోన్లు ఇస్తాయి, Personal loan, credit card loan, debit card loan, vehicle loan, ఎన్ని లోన్లు కావాలంటే అన్ని బిజినెస్ లోన్స్ కూడా ఇస్తున్నాయి బ్యాంకులు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
మొదట పెట్టుబడి సరిగ్గా మనం సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా జరుగుతాయి ఇవన్నీ, పెద్ద విషయం ఏం కాదు వాళ్ళ రోజున.
ఉమ్. అంటే మధ్యలో ప్రభుత్వం ఇన్సూరెన్స్ గా ఉండబోతుందా ఈ పీ ఫోర్ లో
ఏం అష్యూరెన్స్ ఇస్తుందండి దాంట్లో, ఏం చేస్తుంది, ఏం చెప్తుంది, నాకేం సంబంధం లేదని చెప్తున్నారు కదా వాళ్ళు.
పెట్టుబడి పెట్టిన వాళ్ళకి? ఇప్పుడు ఎన్ఆర్ఐ పెడతాడు సార్, ఇప్పుడు నా వైపు ఒక పది లక్షలు పెట్టడానికి ఎవరో వస్తారు.
ఏం చెప్తున్నారు, నాకేం సంబంధం లేదని చెప్తున్నారు కదా.
ఉమ్.
వాళ్ళ మధ్యన అనుసంధానం చేస్తూ ఉన్నారు, ఇంకేం చేస్తుంది అందులో?
ఈ డేటా తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తుంది, మీరు ఏదో నలుగురిని ఆదుకోండి అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఒక షో నడుస్తుంది.
హ్మ్.
నేను పది మందిని కాపాడుతున్నాను, పది మంది పేదలకి సేవ చేయడానికి వచ్చాను రాష్ట్రంలో, ఇట్లాగా ఓ పది మందో పాతిక మందో యాభై మందో చూపెడతారు ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో పీ ఫోర్ రాష్ట్రంలో అద్భుతంగా అభివృద్ధి చెంది.
అవును.
ఇప్పుడు కనుక చెప్పట్ల గంజాయి మొత్తం ఆగిపోయిందట రాష్ట్రంలో, పంట మానేశారట గంజాయి అంతా, తాట తీస్తున్నారట ఒక్కొక్కళ్ళని, టెక్నాలజీతో కంట్రోల్ చేసేస్తున్నారట.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎప్పటి నుంచి జరిగింది ఇదంతా?
హ్మ్.
జరుగుతోంది అంతే నమ్ము.
హ్మ్. హ్మ్.
మన దగ్గర మర్డర్లు ఏం జరగట్లేదా? దొంగతనాలు ఏం జరగట్లేదా? కానీ ఎవడైనా సరే నేరం చేయాలంటే వణుకు పుట్టిస్తున్నారట, తాట తీస్తున్నారట, మీకు తెలుసా?
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇది కూడా ఉంటుంది. మీరందరూ బాగుపడ్డారు బాగుపడ్డారని రేపటి నుంచి చెప్తారు,
హ్మ్. హ్మ్.
అది ఒప్పుకోవాలంతే.
హ్మ్. అంటే మరి సర్వేలు చ- ఎందుకు చేస్తున్నట్టు ఇవన్నీ? ఇది ఇదంతా కూడా ఒక ప్రభుత్వం ఖర్చుకు వేస్ట్ కదా, ద- వృధాయే కదా ఒక రకంగా.
ఎందుకు రోజా పని పాట లేదు అక్కడ, ఏం పని చేయించుకోవాలో తెలియట్లేదు ఉద్యోగుల్ని.
సరే సరే సెక్రటరీ సచివాలయ సిబ్బందితో చేపిస్తున్నారు పైగా.
అదే వాళ్ళకి ఏ పని చెప్పాలో వీళ్ళకి పని చెప్పడానికి ఇష్టం లేదు వాళ్ళకి, కాబట్టి వాళ్ళకి ఏదో పని చెప్పాలి.
ఉమ్,
ఇప్పుడు ఇదివరకు కనుక ఉపాధి హామీ పథకం అంటే ఏ పని చెప్పాలో అర్థం కాక రోడ్డు పక్కన గడ్డి తీయమని చెప్పారనమాట.
ఉమ్, అవును.
అట్టుంటుంది ఈ పనులన్నీ కూడా.
ఉమ్, ఉమ్. కా- కానీ ఒకటి సార్, ఓకే నిజంగా వచ్చారు పెట్టారు అనుకుందాం, కానీ ఆ, ఏం చూసి ఇప్పుడు వచ్చి నిజంగా ఇన్వెస్ట్ చేస్తారు? పీ ఫోర్ లో భాగంగా సంపన్నులు ఎందుకు డబ్బులు పెట్టాలి?
అసలు మీరు దాన్ని ఎక్కువగా ఊహించడం అనవసరం అంటున్నానండి నేను. ఎక్కువ చర్చ కూడా దండగ.
ఉమ్,
రేపు పొద్దున భవిష్యత్తులో ఏంటంటే జన్మభూమితో రాష్ట్రం అంతా బాగుపడిపోయింది, శ్రమదానంతో రాష్ట్రం అంతా బాగుపడిపోయింది, మనది స్వర్ణాంధ్ర వచ్చేసింది.
ఉమ్,
అప్పుడే మధ్యలో వచ్చి ఎవరో వచ్చి విధ్వంసం చేసేశారు, మళ్ళీ స్వర్ణాంధ్ర వచ్చేస్తుంది.
ఉమ్,
ఇప్పుడు రెండు వేల నలభై ఏడుకి స్వర్ణాంధ్ర వచ్చేస్తుంది, ప్రపంచంలోనే టాప్ ఫైవ్లో మనం ఉండిపోతాం. ఇది ఒక ఊహా ప్రపంచంలో మనం బ్రతకడానికి ఓ పాయింట్ ఏదో ఒక టాపిక్ కావాలి.
ఉమ్. అంటే ఆ విజన్కి ఇది ఒక విజన్ అని అంతే ఆయన విజన్.
అదొక టాపిక్ అంటే అదొక చర్చా కార్యక్రమం.
ఉమ్,
అంటే మీకు ఏ ప ఏ టాపిక్ లేదనుకోండి, మీరేం చేస్తారు? గిల్లుతుంటారు. సూపర్ సిక్స్ అన్నారు, ఏం జరిగింది, అది ఇవ్వలేదు కదా, ఇది ఇవ్వలేదు కదా, నూట నలభై తొమ్మిది హామీలు ఇచ్చారు, అది ఇవ్వలేదు కదా, ఇది ఇవ్వలేదు కదా అని. మీ అటెన్షన్ అటు పోకుండా ఉండాలంటే నెంబర్ వన్ వైసీపీ వాళ్ళని అలా తీసుకెళ్ళి బొక్కలో వేసేయడం, వాడిని వేసేసాం వీడిని వేసేసాం, అదొక చర్చ నడుస్తుంటుంది.
ఉమ్,
రెండవది, ఆల్రెడీ రైతులందరూ అద్భుతంగా ఇవాళ స్వర్ణయుగం మొన్నటిదాకా ధ్వంసం అయిపోయింది, ఇవాళ బాగుపడిపోయారు. వ్యాపారస్తులందరూ మొన్నటిదాకా ధ్వంసం అయిపోయారు, ఇవాళ బాగుపడిపోయారు. ఇప్పుడు ఈ పీ ఫోర్తో ప్రజలందరూ బాగుపడుతున్నారు, అన్న క్యాంటీన్లతో అన్నం తినేసి బతికేస్తున్నారు. ఇవాళ అసలు రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు సుఖ సంతోషాలతో ఉన్నారు అని ఈ చర్చ ఇటుకి తీసుకెళ్తున్నారు అనుకోండి, మీరు అవునంట కదా అవునంట కదా అని అనుకుంటూ కూర్చుంటారు కదా, అవునా కదా అని డిబేట్కి వెళ్తారు కానీ అయ్యొచ్చి అది మర్చిపోతారు కదా నూట నలభై తొమ్మిది హామీలు.
అంతే. ఉమ్,
ఇప్పుడు చిన్న చిల్లర కొట్టు పెట్టుకోవాలండి, ఆ డ్వాక్రా మహిళలకి రుణాలు ఇస్తున్నారుగా, వాళ్ళు దాంతోనే పెట్టుకుంటున్నారుగా.
అవును. ఉమ్, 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 ఉమ్,
అట్లాగే పెద్దది బండ్లు పెట్టుకోవాలా, వీళ్ళు ఇస్తానన్న పదిహేను వందల రూపాయలు ఇదివరకు jagan ఇచ్చినప్పుడు ఆ చేయూతనో ఏదో పదిహేను వేలు పద్దెనిమిది వేలు ఇచ్చేవాడు.
అవును. ఉమ్,
దాంతో పెట్టుకున్న వాళ్ళు బోల్డ్ అంతమంది దోషి సెంటర్లు, ఏది టిఫిన్ బళ్ళు, పునుగుల బళ్ళు, లేకపోతే కూరగాయల బళ్ళు, ఇట్లాంటి పెట్టినోళ్ళు బోళ్ళు అంతమంది ఉన్నారు కదా.
అవును. అవును.
ఇప్పుడు అట్లాంటిది ఏమి ఇవ్వట్లేదు కదా వీళ్ళు.
అవును.
వీళ్ళు ఇవ్వకుండా అది వాళ్ళతో ఇప్పిస్తారన్నమాట రేపు పొద్దున.
హ్మ్. ఆహా!
ఇప్పుడు కూరగాయల బండి పెట్టుకో నువ్వు, అంతే.
ఓకే. ప్రభుత్వానికి ఖర్చు తగ్గుతదేమో ఒక రకంగా.
ప్రభుత్వానికి ఖర్చు కాదు అది. ప్రభుత్వ పథకాన్ని వదిలేసి వాళ్ళ వాళ్ళని ఎత్తిన రుద్దడం.
హ్మ్. హ్మ్. ఆ! యెస్. ఇదే నేను అడిగే పాయింట్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ పథకాలు చచ్చినాయి అక్కడ.
అది. హ్మ్.
ఇక్కడ రెండు పథకాలు, ఒకటి అప్పు, రెండవది ఫ్రీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రీ డబ్బులు అడగకుండా ఉండాలంటే వాళ్ళ చేత ఫ్రీగా ఇప్పించడం.
అది. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇది ఇటు పక్కకు అనమాట, అంతే
హ్మ్. అంటే వాళ్ళు మాత్రం బాబు గారిని చూసే పెట్టాలా సార్ ఒకవేళ పెడితే?
అంతే కదా. లేకపోతే ఎందుకు పెడతారు? బాబు గారిని చూసనే కంటే కూడా బాబు గారితో ఏదో పని ఉంటుంది, ఆ పని పూర్తి చేసుకోవడం కోసం ఏదో చేస్తారనమాట వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు డొనేషన్ ఇచ్చేదానికంటే ఇప్పుడు కోటి రూపాయలు డొనేషన్ ఇద్దామని ఎవరన్నా అనుకున్నారనుకోండి, ఓ పది మందికి ఒక ఇరవై మందికి పెట్టాయా నువ్వు షాపులు పెట్టించు, అక్కడ ఈ బోర్డు పెడతారు పీ ఫోర్ పథకంలో భాగంగా అన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
అవి ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు.
ఆ! అదే ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ వారి ఆర్థిక సౌజన్యంతోని ఎలా పెడతారు?
అట్లాగా.
లోన్ తీసుకుంటే హ్మ్. అలా పెడతారేమో. రైట్. చూద్దాం. కాకపోతే పీ ఫోర్ గురించి మాత్రం చర్చ అయితే నడుస్తోంది రాష్ట్ర వ్యాప్తంగా. రేపు ఉగాది నుంచి ఇది ప్రారంభం అయితే ఇక నిరుపేదల సంఖ్య తగ్గుతుంది. నిరుపేదలందరినీ కూడా పూర్తిగా పారిశ్రామికవేత్తల్లాగో వ్యాపారవేత్తల్లాగా మార్చబోతున్నారు బాబు గారు అంటే టీడీపీ గట్టిగానే ప్రచారం చేస్తుంది. మరి నిజంగా అది వచ్చిన తర్వాత ఆ పాలసీ ఎలా ఉంటుంది, దాని విధి విధానాలు ఏంటి, నిజంగా ఎంతమంది ఎన్ఆర్ఐలు ముందుకొచ్చి పేదలకి అండగా ఉండి వాళ్ళని సంపన్నులుగా మార్చడానికి సహకరిస్తారు, ఇవన్నీ రేపు ముప్పయో తేదీ తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. వేచి చూద్దాం.